జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై నాలుగవ భాగము. కుంభకర్ణుడు రావణునితో పలికిన పలుకులన్నీ పక్కనే కూర్చుని ఉన్న మహోదరుడు విన్నాడు. మహోదరుడు కుంభకర్ణునితో ఇలా అన్నాడు: ఓ కుంభకర్ణ, నీవు ఉన్నత వంశములో జన్మించావు, కానీ ఉన్నతంగా ఆలోచించడం లేదు. గర్వంతో ఎప్పుడేమి చెయ్యాలో తెలియకుండా మాట్లాడుచున్నావు. రావణుడు మహారాజు, ఆయనకు తెలియని నీతి లేదు. నీవు ఇప్పుడు రావణునికి నీతులు చెప్ప పనిలేదు. ఏదో బాల్య చాపల్యంతో మాట్లాడుతున్నావు. రావణుడు లంకాధిపతి, దేశకాలములను బాగా ఎరిగినవాడు, ఎప్పుడు ఎక్కడ ఏ పని చెయ్యాలో తెలిసినవాడు, తాను చేయబోయే పని గురించి మంచి చెడ్డలు బాగా తెలిసినవాడు. నీవు ధర్మము, అర్థము, కామము గురించి మాట్లాడావు, కానీ వాటి లక్షణముల గురించి, స్వరూప స్వభావముల గురించి నీకు తెలుసా? సుఖం కలిగినా దుఃఖము కలిగినా దానికి ముందు చేసిన కర్మలే కారణము. కానీ ఒక్కోసారి చెడ్డ పనులు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ధర్మం కోసం చేసే పనులు, అధర్మము కోసం చేసే పనులు రెండు శ్రేయస్సును కలుగజేస్తాయి. ఒక్కోసారి ధర్మము కొరకు చేసే పనులు కీడును కలిగిస్తాయి. పురుషులు ఈ లోకానికి పరలోకానికి పనికి వచ్చే కర్మలను కోరికలతో చేస్తూ ఉంటారు. ఆ కర్మలు సత్ఫలితాలను ఇస్తున్నాయి కదా. కాబట్టి మంచి పనులు చేస్తే పుణ్యము, చెడ్డ పనులు చేస్తే పాపము వస్తుంది అన్నమాట సరికాదు. ధర్మంగా కర్మలు చేస్తే శ్రేయస్సు కలుగుతుంది, అధర్మ ప్రవృత్తితో కర్మలు చేస్తే దుఃఖము కలుగుతుంది అని చెప్పడానికి కారణమేమీ లేదు. అందుకని రావణుడు తనకు తోచిన పని చేశాడు. మేమంతా దానికి సమ్మతించాము. దానివలన యుద్ధం వచ్చింది. యుద్ధం చెయ్యాలి, కానీ జరిగిన దానికి చింతించడం అవివేకము. ఏదో నువ్వొక్కడివే రాముడిని, లక్ష్మణుడిని, వానర సేనలను అందరినీ చంపుతానని అంటున్నావు. కానీ జనస్థానములో వంటి చేత్తో పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒక్క గడియలో చంపిన రాముని నువ్వు ఎలా చంపగలవు? జనస్థానములో రాముడి చేతిలో నుండి చావు తప్పించుకున్న రాక్షసులు ప్రస్తుతము లంకలో రాముని వలన భయముతో బ్రతుకుతున్నారు. ఆ సంగతి నీకు తెలియదా? రాముడు నిద్రపోతున్న సింహము అని తెలిసి కూడా ఆ సింహము జూలు పట్టుకుని లాగడానికి వెళుతున్నావు.
రాముడికి కోపం వస్తే అతని ముందు ఎవ్వరూ నిలవలేరు. కాబట్టి నువ్వొక్కడివే యుద్ధము చేసి రాముని చంపుతాను అని అనడం సరికాదు. నీవు ఒంటరిగా యుద్ధానికి వెళ్ళడానికి వీలు లేదు. ప్రస్తుతము మన బలము క్షీణదశలో ఉంది. రాముని బలము మెండుగా ఉంది. ఇటువంటి సమయంలో ఎవరైనా రామునితో యుద్ధానికి వెళతారా? రామునితో సమానమైన బలపరాక్రమములు కలవాడు ముల్లోకములలో లేడు. అట్టి రామునితో నీవు ఒంటరిగా ఎలా యుద్ధం చేయాలనుకుంటున్నావు అని పలికాడు మహోదరుడు. తరువాత రావణుని చూసి మహోదరుడు ఇలా అన్నాడు. లంకేశ్వర, నీవు సీతను అపహరించి తెచ్చావు. సీత లంకలో నీ ఎదురుగా ఉంది. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నీవు తలుచుకుంటే సీతను అనుభవించడం క్షణంలో పని. సీతను లొంగదీసుకునే ఉపాయం ఒకటి చెబుతాను విను. రాముని మీదికి యుద్ధమునకు నేను, కుంభకర్ణుడు, మహోదరుడు, ద్విజిహ్వుడు, సంహాద్రి, వితర్ధనుడు ఈ ఐదుగురు వెళుతున్నారు అని లంకానగరంలో ప్రచారం చేయించు. మేము రామలక్ష్మణులను వానర వీరులను జయిస్తే ఇంకా ఏ ఉపాయముతోనూ పనిలేదు. ఒకవేళ రాముడు విజయం సాధిస్తే మేము మా ఒంటి మీద రామబాణములతో గాయములు చేసుకుని యుద్ధభూమి నుండి వస్తాము. మేము రామలక్ష్మణులను భక్షించాము అని నీకు విన్నవించుకుంటాము. నీవు మాకు తగిన పారితోషికములను బహుమానాలను ఇస్తావు. తరువాత రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు యుద్ధములో మరణించారు అని లంకానగరంలో ఘోషణ చేయించు. నీవు మహాసంతోషముతో ఉన్నట్టు నటించు. రాక్షస సేనలకు బహుమానాలు పంచిపెట్టు. అందరూ మద్యపానము చేస్తూ ఆనందిస్తారు. తరువాత నీవు సీతను ఏకాంతంగా కలుసుకో. రామలక్ష్మణుల మరణవార్తను సీతకు చెప్పు. ఆమెకు ధనమును రత్నమణిమాణిక్యాదులను ఆశ చూపించు. దీనంగా బతిమాలుకో. వినకపోతే భయపెట్టు. చంపుతానని బెదిరించు. రాముడు ఎటూ మరణించాడు కాబట్టి సీత తనకు ఇష్టము లేకపోయినా వేరే గత్యంతరము లేక నిన్ను వరిస్తుంది. ఎందుకంటే జీవితమంతా సుఖాలలో పెరిగిన సీత పన్నెండేళ్లు కష్టాలు అనుభవించింది. తను సుఖపడాలంటే నీకు లొంగాలని తెలుసుకున్న సీత సులభంగా నీకు లొంగిపోతుంది. ఇదంతా నేను బాగా ఆలోచించి వేసిన ప్రణాళిక. మనము రామునితో యుద్ధము చేయకుండానే సీతను దక్కించుకోవచ్చు. ఒకసారి సీత నీకు లొంగితే రాముడు యుద్ధమును విరమిస్తాడు, వెనక్కు తిరిగి వెళ్ళిపోతాడు. మనకు సైన్య నష్టము లేకుండా యుద్ధము చేయకుండా రాముని జయించవచ్చును. నీకు సీత దక్కుతుంది. సీతతో పాటు కీర్తి శ్రేయస్సు కూడా దక్కుతాయి. నీవు మనసుపడ్డ సీతతో సుఖిస్తావు అని అన్నాడు మహోదరుడు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ అరవై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.